Hi, hello, welcome to our channel. ముందుగా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. థంబ్నైల్ చూస్తే మీకు అర్థమైనట్టుంది కదండి. నేనైతే ఒక ఇంటర్నేషనల్ ట్రిప్కి వెళ్ళి చూసి వచ్చానండి. దాని గురించి మీకు ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మరి ఎక్కడో కాదండి, అది బ్యాంకాక్. బ్యాంకాక్లో ఉండే థాయిలాండ్, పటాయా, ఇలా చాలా మంచి మంచి ప్లేస్లు నేను విజిట్ అయితే చేశాను 1 వీక్. అవన్నీ విషయాలు నేను అక్కడ చూసినవన్నీ మీకు చెప్పాలనుకుంటున్నాను. చిన్న చిన్న వ్లాగ్స్ లాగా తీసి పెట్టానండి, చూడండి. కొత్తగా ఎవరన్నా నా ఛానల్స్ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నా జర్నీ అయితే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బ్యాంకాక్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇది ఎయిర్పోర్ట్ వీడియో అండి, చూడండి. బోర్డింగ్ పాస్ తీసుకున్నాక లోపలికి ఎంటర్ అయ్యి మనకి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అన్నిటికీ మనము ఒక 3 అవర్స్ ముందే ఉండాలండి. బోర్డింగ్ పాస్, ఇమిగ్రేషన్ అవన్నీ అయిపోయి మన లగేజ్ అంతా చెక్ చేసి లోపల వెళ్ళేసరికి టైం పడుతుంది కదా, అందుకే 3 అవర్స్ ముందు ఉండాలి. అది మొత్తం అయిపోయినాక నేనైతే ఫ్లైట్ దగ్గరికి వెళ్ళిపోయానండి. ఇది ఇండిగో హైదరాబాద్ టు బ్యాంకాక్ ఫ్లైట్ అండి. అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ట్రిప్ వెళ్తున్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూడండి, ఎంటర్ అవుతూనే లోపల కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది మాకు కంపెనీ టూర్ అండి. కంపెనీ నుంచి కొంతమందిని సెలెక్ట్ చేసి తీసుకెళ్లారు. అందులో నేను కూడా వెళ్ళాను. చాలామంది వెళ్ళారు. ఫ్లైట్ మొత్తం మా వాళ్ళే ఉంటారు చూడండి, ఒక 2 ఫ్లైట్స్. నేనైతే ఫ్లైట్లోకి వెళ్ళగానే నాకు విండో సీట్ రాలేదు, అందుకోసమని అలా కూర్చొని కొన్ని పిక్స్ అవి అయితే దిగాను చూడండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్లైట్లో అందరూ ఒకసారి కూర్చున్నాక చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా, కలర్ఫుల్గా అంతా మన వాళ్ళే ఉన్నారు, తెలిసిన వాళ్ళు. ఫ్లైట్ మొత్తం నిండిపోయిందండి. ఇది స్టార్ట్ అవ్వకముందు మొత్తం ఎక్కడ వాళ్ళు అక్కడ అడ్జస్ట్ అయినాక మనకి ఎయిర్ హోస్టెస్ ఉంటారు కదండి, లోపల ఉండేవాళ్ళు మనకన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఎలా కూర్చోవాలి, ఏంటి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, అవన్నీ చెప్పాక ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూడండి, ఒక్కసారి అంటే గాల్లోకి అలా ఎగురుతుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అలా ఒక 4.5 అవర్ జర్నీ తర్వాత మనమైతే బ్యాంకాక్ అనేది వచ్చేసామండి. చూడండి, పైనుండి చూస్తుంటే బ్యాంకాక్ చాలా చిన్నగా అనిపిస్తుంది కదా. ఆ రోడ్లు, భవనాలన్నీ చూడండి ఎట్లా ఉన్నాయో, చాలా చిన్నగా అనిపిస్తున్నాయి కదా. మేమైతే మొత్తానికి బ్యాంకాక్ అయితే రీచ్ అయిపోయామండి.
ఎప్పటి నుండో అనుకునే ఒక కల నెరవేరింది కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంటర్నేషనల్ ట్రిప్కి వెళ్ళడం అంటే ఎవరికి హ్యాపీగా ఉండదండి. అందరూ అలా వెళ్ళాలనుకుంటారు కదా. ఫ్లైట్ అలా కిందికి ల్యాండ్ అవుతుంటే చాలా అంటే చాలా భయం వేసింది నాకైతే. ఎందుకంటే నేను ఇది సెకండ్ టైం ఫ్లైట్ ఎక్కడము. అదే అలా చిన్నగా మూవ్ అవుతూ కిందికి వెళ్తున్నప్పుడు చాలా భయంగా అనిపిస్తుంటుంది. చాలా ఫాస్ట్గా వెళ్తుంది చూడండి. అలా వెళ్తున్నప్పుడు ఫ్లైట్ మొత్తం ఊగుతున్నట్టు అనిపించి చాలా పెద్ద శబ్దం వస్తుండగా చెవులు అయితే చాలా నొప్పిగా అనిపించినాయి. మీకు కూడా అలా ఉంటుందో లేదో నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి అలా ఉంటుందేమో నాకు తెలియదు. నేనైతే 2 టైమ్స్ వెళ్ళాను, 2 టైమ్స్ నాకు అలానే అనిపించింది. మొత్తానికైతే మనము బ్యాంకాక్లో ఉన్న స్వర్ణ భారతి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినామండి. అలా వచ్చేసాక దిగనీకి మనకు హాఫ్ అన్ అవర్ పడుతుందండి. లోపల ఉన్న వాళ్ళందరూ వెళ్ళాక మేమైతే చివరిగా వెళ్తున్నాం చూడండి. అలా బయటకు వచ్చాక చాలా పెద్దదండి ఆ ఎయిర్పోర్టు. చూడండి, మనం ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాబట్టి చాలా పెద్దది. లగేజీ తీసుకుని అక్కడికి వెళ్ళాలంటే మ్యాక్సిమం దగ్గర దగ్గర 7-8 కిలోమీటర్స్ ఉంటుంది లోపల. అది నడిచి నడిచి కాళ్ళు అయితే చాలా నొప్పి లేచినాయి. కానీ అక్కడ ఒక మంచి ఫెసిలిటీ ఉంది. ఏంటంటే మనం కొంచెం దూరం వెళ్ళగానే ముందు ఎస్కలేటర్ ఉంటుంది. అది ఎక్కాక మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ అలా వెళ్ళాక మళ్ళీ కొంచెం నడవాలి, తర్వాత మళ్ళీ ఎస్కలేటర్ ఉంటుంది. అదైతే చాలా బాగుంది. పెద్దగా నడిచినట్టు ఏం అనిపించలేదు. కానీ మేము హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లోనే చాలా టైము వెయిట్ చేయాల్సి వచ్చింది కాబట్టి వెయిట్ చేసి 4.5 అవర్ జర్నీ తర్వాత వెళ్ళాం కాబట్టి కొంచెం అయితే అలసిపోయాము. మొత్తానికైతే రీచ్ అయ్యి అలా వెళ్తున్నప్పుడు పిక్ అండి అది. చూడండి, అది ఎస్కలేటర్ మీద వెళ్తున్నాం చూడండి, చాలా పెద్దది. ఆ ఎల్లో టీ షర్ట్స్ ఉన్న వాళ్ళందరూ మా కంపెనీ వాళ్ళే వాళ్ళందరూ. మళ్ళీ అయితే ఎస్కలేటర్ అయితే ఎక్కేస్తున్నాం చూడండి. నేను అలా బ్యాక్ నుండి చూశాను. సరదా సరదాగా ప్రయాణం అయితే గడిచిపోయిందండి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఫస్ట్ టైం కాబట్టి అంతా నాకు కొత్త కొత్తగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు నేను అలా ఇంటర్నేషనల్ ట్రిప్స్ అనేది ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి అంత కొత్తగా అనిపిస్తుంది, ఎగ్జైట్మెంట్గా ఉంది, ఒక సైడ్ నీరసంగా ఉంది. అలా మేము ముందుకు నడుచుకుంటూ వెళ్ళాక చాలా దూరం వెళ్ళాలండి. మధ్యలో ఒక గ్రూప్ ఫోటో దిగాము చూడండి అందరం. దాని తర్వాత చూడండి, ఇదే లగేజ్ కౌంటర్ అనమాట. చూడండి, అలా బెల్ట్ పై మన లగేజ్ అంతా వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మన లగేజ్ ఏదో మనం గుర్తుపట్టి తీసుకోవాలి. తీసుకున్నాక మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. బ్యాంకాక్ నుండి మేము తీసుకున్న హోటల్ అయితే పటాయాలో ఉందండి. పటాయాలో హోటల్ పేరు హోటల్ పేరు అయితే చాలా వెరైటీగా ఉందండి. బిల్లా విల్లా హోటల్ పేరు. చాలా బాగుంది. అలా మేము ఎయిర్పోర్ట్ నుండి మా హోటల్కి వెళ్ళడానికి 2.5 అవర్స్ పట్టింది. అలా వెళ్ళి మనం మధ్యలో కొంచెం ఆగి టిఫిన్ చేసుకున్నాక వెళ్తున్న దారిలోనే మనకు టైగర్ పార్క్ ఉందండి. మాకు ఇంకో రోజు షెడ్యూల్ ఉంది, కాకపోతే వెళ్ళే దారిలో ఉంది కాబట్టి ఒకసారి అలా చూద్దాం అన్నట్టు అక్కడ వెహికల్ ఆపి అయితే వెళ్ళారండి. చూడండి, ఇదంతా బయట ఉంటుంది. ఎవరన్నా బ్యాంకాక్ వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ టైగర్ పార్క్ అనేది విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మనము ఫోటోలలో వీడియోలలో చూడడం కాకుండా రియల్గా మనం టైగర్లను చూస్తే ఎలా హ్యాపీగా థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. వాటితో రియల్ ఫొటోస్ కూడా దిగవచ్చండి. అలా మేము కొంచెం విజిట్ చేశాక నెక్స్ట్ డే ఉంది కదా అని మళ్ళీ వద్దామన్నట్టు బయటికి రాగానే పెద్ద వర్షము, వర్షంలోనే మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్ అయిపోయింది. అలా వెళ్తూ వెళ్తూనే టైగర్ పార్క్ దాటాక ఒక 1 కిలోమీటర్ ముందుకి వెళ్తే మనకు అక్కడ ఫ్లోటింగ్ మార్కెట్ అని ఉంటుందండి. ఫ్లోటింగ్ మార్కెట్ అంటే మనకు చిన్న షాపింగ్ మాల్ లాగా. అక్కడ చూడండి వెరైటీగా మనం మన హైదరాబాద్లో మన సీఎం ఫోటోని ఎలా పెట్టుకుంటామో అక్కడ థాయిలాండ్ వాళ్ళ రాజులు ఉంటారుగా, రాజు రాణి ఫోటో అయితే పెట్టారు కమాన్కి. చాలా బాగుంది. ఇదేనండి ఫ్లోటింగ్ మార్కెట్. చూడండి చాలా బాగుంది. నేను ఫ్లోటింగ్ మార్కెట్ అంటే ఎలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ మొత్తం వాటర్ పైనే ఉంటుందండి అది. వాటర్ పైన పిల్లర్స్ వేసి చిన్న చిన్న హౌసెస్ లాగా చేసి దాంట్లో షాపింగ్ మాల్ పెట్టారు. చాలా వింతగా ఉంది. మనం ఆ లోపల వెళ్ళాలి అనుకుంటే ఫస్ట్ బోటింగ్లోనే వెళ్ళాలి. అదొక థ్రిల్లింగ్, చాలా బాగా అనిపించింది. అక్కడ చాలా స్టేట్ వాళ్ళు, అదర్ కంట్రీ వాళ్ళు అలా విజిట్ చేయడానికి చాలామంది వచ్చారు. చూడండి అక్కడ నిల్చున్న వాళ్ళందరూ వేరే వేరే కంట్రీ నుండి వచ్చిన వాళ్ళు, వెరైటీ వెరైటీ డ్రెస్లలో వెరైటీగా చాలా బాగున్నారు అందరు చూడడానికి. ఆ ఫ్లోటింగ్ మార్కెట్ కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో. అలా చెట్టు చూడండి, ఆ రెడ్ కలర్ ఫ్లవర్స్ పెట్టారు. నాకైతే చాలా బాగా అనిపించింది. అక్కడ టెంపుల్స్, అక్కడ షాపింగ్ మాల్స్ అవన్నీ చాలా వెరైటీగా ఉన్నాయి. అది లోపల కనిపించేదంతా ఫ్లోటింగ్ మార్కెట్ మనకి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళనీకి ఉండదండి, మనం బోటింగ్లోనే వెళ్ళాలి. మనకు టికెట్ తీసుకొని బయట నుండి వచ్చాక అక్కడ లైన్గా నిల్చుంటే మనకు చిన్న చిన్న బోట్స్ వస్తున్నాయి చూడండి. ఆ బోట్లో అయితే మనం వెళ్ళొచ్చు. అక్కడ ఒక వెరైటీగా కూడా ఒక బోట్ కనిపించిందండి. నీళ్ళల్లో ఉండేది, మళ్ళీ రోడ్డు మీద నడిచే బోట్ ఉంది ఒకటి. అదైతే మేము ఎక్కేసాము చూడండి. అందరం కూర్చున్నాము, లేడీస్ అందరము కూర్చొని చాలా బాగా అనిపించింది. అక్కడ మనకన్నా ఎక్కువ ఎండ అనిపించి బాగా ఉడకపోత కూడా ఉందండి.
అలా అక్కడ కొన్ని ఫొటోస్ అవి దిగాక చూడండి ఆ లొకేషన్ మొత్తం. కెమెరామ్యాన్ ఎప్పుడు మన వెనుకనే ఒక అతను తిరుగుతూ ఉంటాడు. ఆయన ఎందుకు తిరుగుతున్నాడు ఏంటా అని నేను అనుకున్నాను. దాని తర్వాత తెలిసింది మనకు అక్కడక్కడ కొన్ని స్టిల్స్లో దిగిన ఫొటోస్ మనం మళ్ళీ షాపింగ్ చేసి బయటికి వచ్చే టైంకి అవి ఫ్రేమ్ లాగా చేసి బయట పెట్టి అమ్ముతుంటారండి. మనం వాటిని అప్పటికప్పుడు సేల్ చేస్తే తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఫ్లోటింగ్ మార్కెట్ లోపల అక్కడ వాళ్ళ సంస్కృతిని ఎలా ఏంటనేది అన్నీ చూపించారు. అది బోటింగ్. అక్కడ టెంపుల్ చూడండి చాలా వెరైటీగా ఉంది. మన దగ్గర పెద్ద పెద్ద ఆర్భటంగా చేస్తారు కదా, అక్కడ లేదు. మా గ్యాంగ్ మొత్తం ఫోటో దిగాం చూడండి. అలా మొత్తానికైతే వన్ డే మొత్తం గడిచిపోయిందండి. ఇలా కొన్ని కొన్ని అన్ని నేను బ్లాగ్స్ వైజ్ మీకు పెడుతుంటాను, చూడండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి అండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. అలానే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఇంకా రాబోయే వీడియోస్లో అన్ని మంచి మంచి విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. Watch the my channel. Thank you so much.